ఆదివారము క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా collector Medak urban primary health centre మాతా శిశు సంరక్షణ కేంద్రంను ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ముందుగా సిబ్బంది హాజరు పట్టికలు, మందుల స్టాక్ రిజిస్టర్, ఓపీ రిజిస్టర్ను పరిశీలించిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా అన్ని సబ్ సెంటర్, పిహెచ్సి, జిల్లా ఆసుపత్రిలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. పిహెచ్సిల వైద్య అధికారులతో, ఏఎన్ఎం ఆశలతో ఓపీ, గర్భిణీ నమోదు తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే పిహెచ్సి వైద్యాధికారులు, సబ్ సెంటర్ సిబ్బందితో రివ్యూ చేసుకోవాలన్నారు. వైద్య శాఖకు సంబంధించిన అన్ని అంశాలలో 100% పురోగతి కావాలన్నారు. అయితే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల మీద ప్రత్యేక దృష్టి పెట్టి వారికి మెరుగైన వైద్యం అందేలా చూడాలన్నారు. అంగన్వాడీ, ప్రభుత్వ పాఠశాలలో 1 సంవత్సరం నుంచి 15 సంవత్సరాలు గల విద్యార్థులను ఆర్బీఎస్కే టీం క్షుణ్ణంగా పరిశీలించి వారి ఆరోగ్య పరిస్థితులపైన నివేదిక సమర్పించాలన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని సాధారణ ప్రసవాలు జరగాలని, ప్రైవేట్ ఆసుపత్రిలో అధిక సంఖ్యలో సి సెక్షన్లు జరుగుతున్నాయని దీని మీద వైద్య శాఖ అధికారులు దృష్టి పెట్టాలన్నారు. ప్రైవేట్ గైనకాలజిస్టు డాక్టర్స్ సిబ్బందికి ప్రసూతి సేవలపై ఓరియంటేషన్ ఇచ్చి సాధారణ ప్రసవాలు చేసేలా అవగాహన కల్పించాలన్నారు. సబ్ సెంటర్, పిహెచ్సిల వారీగా వైద్య సేవలు మెరుగుపడాలన్నారు. ప్రతి పిహెచ్సిలో అన్ని రకాల మందులు అందుబాటులో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత వైద్యాధికారులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.